అమరావతిపై ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. రాజధాని పనులు వేగవంతం చేయాలని నిర్ణయించింది. కేంద్రానికి సీఎం చంద్రబాబు తాజాగా ప్రతిపాదనలు అందించారు. కేంద్రం నుంచి సానుకూలత వ్యక్తమవుతోంది. కేంద్ర బడ్జెట్ ప్రతిపాదించే వేళ ఏపీకి కీలక సమాచారం అందుతోంది. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి కోసం ప్రతిపాదించిన ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు కేటాయింపులు చేయనున్నట్లు సమాచారం. దీంతో సీఆర్డీఏ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అమరావతి కేంద్రంగా సీఆర్డీఏ కొత్త ప్రణాళికలతో ముందుకు వెళుతోంది. రాజధానిలోకి ప్రవేశించడానికి గ్రాండ్ ఎంట్రన్స్గా ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డుకు సమాంతరంగా మరో రెండు రోడ్లను కూడా ఇదే స్థాయిలో అభివృద్ధి చేసి పదహారవ నంబర్ జాతీయ రహదారికి అనుసంధానం చేయాలని సీఆర్డీఏ అధికారులు నిర్ణయించారు. దీనికి సంబంధించిన ప్రణాళికలు శరవేగంగా సిద్ధం చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డుకు సమాంతరంగా ఉండే ఈ లెవెన్, ఈ థర్టీన్ రోడ్లను కూడా జాతీయ రహదారికి అనుసంధానం చేయనున్నారు. ఈ రెండు రోడ్లను అమరావతిలో వెంకటపాలెం వరకు నిర్మించారు. వీటిని విస్తరించి జాతీయ రహదారికి కలుపుతారు. సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా వెంకటపాలెం దగ్గర వరకు వచ్చి ఆగింది. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ పక్క నుంచి కనకదుర్గ వారధి దిగువన ఎన్హెచ్ సిక్స్టీన్కు కలపాల్సి ఉంటుంది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రాజధానిపై దృష్టి సారించింది. ఉండవల్లి మండలంలోని పెనుమాక దగ్గర నుంచి జాతీయ రహదారి వరకు మూడు కిలోమీటర్ల మేర ముప్పై ఎకరాల వరకు భూముల అవసరం ఏర్పడింది. సమీకరణ కింద రైతులు ఇస్తే తీసుకోవడానికి సీఆర్డీఏ సిద్ధంగా ఉంది. ఒకవేళ పూలింగ్ కింద సాధ్యం కాకపోతే భూసేకరణ చేసైనా ముందుకు వెళ్లాలని భావిస్తోంది. త్వరలో సీడ్ యాక్సెస్ రోడ్డు బ్యాలెన్స్ పనులకు అడుగులు పడతాయనుకున్న దశలో సీఆర్డీఏ దానితో పాటు ఈ లెవెన్, ఈ థర్టీన్ రోడ్లను కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ అనుసంధానించాలని నిర్ణయించారు. ఇప్పటికే అమరావతి ఓఆర్ఆర్కు అనేక జాతీయ రహదారులు అనుసంధానమవుతున్నాయి. అన్నిటికంటే ప్రధానమైన Nagpur Vijayawada economic corridor, Bengaluru Vijayawada economic కారిడార్లు అనుసంధానం కానున్నాయి. దీని కారణంగా రాజధానికి విస్తృతమైన రోడ్డు నెట్వర్క్తో గేమ్ చేంజర్ కానుంది.